కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఖర్మ కాకపోతే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరగడం ఏంటి? విషయం ఏంటి అంటే లిక్కర్ కుంభకోణం ఆంధ్రప్రదేశ్ను కుదుపు కుదిపేస్తూ ఉంది కదా. సో ఏదైతే వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి ఆయన అరెస్టు, ఈ అరెస్టు సరే అది అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా ఏది రాజకీయ కక్ష ఏంటా అవన్నీ సెకండరీ. కానీ టైమింగ్, ఈ టైమింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడా అప్పుడా ఎప్పటి నుంచో నలుగుతూ ఉంది. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారంట, మిథున్ రెడ్డి లోపలైపోతున్నారంట, మిథున్ రెడ్డి ఖచ్చితంగా దీనిలోంచి బయటికి రాలేడు, ఇలా అనేక రకాలైన వార్తలు ఊహాగానాలు జరుగుతున్నాయి. కానీ ప్రజలకి లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కొంతమందికి ఎక్కడో అనుమానం, midhun reddy arrest కాడేమో, మరి ఏం జరగదేమో అనే భావన. కానీ అందరూ అవాక్కయ్యేలాగా మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగింది. దానికి తగినట్టుగా ఈ టైమింగ్ అని నన్ను చూసారా, సోమవారం అంటే నిన్నటి నుంచి పార్లమెంటరీ సమావేశాలు. ఒక ఎంపీ ఈ విధంగా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబడ్డాడు అంటేనే ఒక సెన్సేషన్. దానికి తగినట్టుగా ఇప్పుడు కర్మ అని ఎందుకంటున్నాను, ఈ పార్లమెంటరీ సమావేశాలు, ఈ సమావేశాలు జరుగుతున్న తరుణంలో అక్కడ ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశం లేవనెత్తుతారు. అది తెలుగుదేశం పార్టీ ఎంపీలు కావచ్చు, లేదా జనసేన ఎంపీలు కావచ్చు. అది మామూలు ఇష్యూగా కాదు, దేశవ్యాప్తంగా ఒక పెద్ద సెన్సేషనల్గా దానిపైన డిస్కషన్స్ కూడా జరుగుతాయి. సో ఇక్కడ ఈ డిస్కషన్ జరుగుతుంటే అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా దేశవ్యాప్తంగా అదిగో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కాము ఈ రకంగా చేశారంట. ఎవరు చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఎవరెవరు పాల్పడ్డారంటే సో కాల్డ్ ఈ అక్యూజ్డ్ లిస్ట్ ఉంది, వాళ్ళ డేటా మొత్తం బయటకు ఉంటుంది. సో ఇప్పుడు దీని వలన ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా ప్రతి రాష్ట్రానికి కూడా ఇది ఒక గుణపాఠం కాబోతా ఉంది. ఆల్రెడీ ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో జరిగింది అనేసరికి ఈ అంశం బయటపడేసరికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో తప్పించుకోవడానికి స్కోపే లే. సో అయితే ఇప్పుడు ఈ పార్లమెంటరీ సమావేశాలు జరుగుతున్న ఈ తరుణంలో ఈ విధంగా జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఖచ్చితంగా దానిపైన గళం విప్పుతారుగా, పార్లమెంట్లో దానిపైన మాట్లాడతారు, చర్చిస్తారు. At the same time Chandrababu Naidu గారు ఆదేశాలు ఏమైనా ఇచ్చారు? ఇదే ఎంపీలకి మొన్న 4 రోజుల క్రితం ఆయన సమావేశం నిర్వహించారు. నిర్వహించినప్పుడు కూడా ఏం చెప్పారు ఈ ఎంపీలకి? ఈ పార్లమెంటరీ సమావేశాల సమయంలో దానిపైన చర్చ జరపండి, అట్ the same time జాతీయ మీడియాలో కూడా మీరు గట్టిగా వినిపించండి అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ చూడండి ఎంత పక్కా ప్లానింగ్ అంటే దీనికి ముందేం జరిగింది? ఈ అక్రమ అరెస్టులు అవి ఇవని వీళ్ళు ఎంత గోల్ చేసినా ప్రజలకు తెలుసు ఒక విషయం. రెండు, అందుకని చంద్రబాబు నాయుడు గారు చాలా పకడ్బందీగా ఈ విషయం పైన ఏంటి అంటే, ఎక్కడికక్కడ మీరు మాట్లాడమాకండి, ఏది మొదట్లో మాట్లాడితే ఇది పొలిటికల్ వెండెట్టా లాగానే ప్రజల్లోకి వెళుతుంది, ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు సిట్ అధికారుల్ని వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఏంటి, మీరు పక్కాగా సాక్ష్యాధారాలన్నీ సేకరించిన తర్వాతే మీరు అరెస్టుకు సంబంధించి కానీ నోటీసులు జారీ చేయడం కానీ ఏదైనా చేయండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం. అదేవిధంగా ఈ రాజకీయ నాయకుల కంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇదే ఆదేశాలు చెప్పారు. ఏంటి, మీరు ఎక్కడా కూడా దీనిపైన తొందరపడి వ్యాఖ్యలు చేయమాకండి, వ్యాఖ్యలు చేస్తే అసలు ఈ ఎంక్వైరీలు ఇవన్నీ కూడా ప్రక్కదౌర పట్టి పొలిటికల్ టర్న్కి వెళ్ళిపోతుంది. పొలిటికల్ టర్న్ అయిందంటే మరలా అది లేని పైన తలనొప్పి అని చెప్పేసి ఇక్కడ రాజకీయ నాయకులు ఆపారు. అట్ the same time అక్కడ సిట్ అధికారులు అప్రమత్తం చేశారు. సిట్ అధికారులు కూడా ఈ లిక్కర్ స్కామ్ విషయంలో చాలా పకడ్బందీగా వ్యవహరించారు. ఎక్కడికక్కడ సాక్ష్యాధారాలు సేకరించడం కావచ్చు, అదేవిధంగా టెక్నికల్గా సంబంధించిన వ్యవహారం, ప్రధానంగా మొబైల్స్కి సంబంధించిన దాంట్లో ఎప్పుడో డేటా పోయింది, వాటన్నిటిని కూడా డిలీట్ చేసేసారు. వాటిని మరలా రీస్టోర్ చేయటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో అది వీడియోస్తో సహా ఆ డేట్లు, టైంలు మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం బ్యాకప్ చేయించగలిగారు. సో అట్లా హై టెక్నికల్గా క్వాలిఫై ఉన్న పర్సన్ తీసుకోవడం కావచ్చు, వాళ్ళ ద్వారా ఈ విధంగా డేటాను రాబడటం కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఎక్కడ మాట్లాడనీయకుండా ఉండడం కావచ్చు, ఇదంతా జరిగింది కదా. సో ఇక్కడ ఏమైంది, సైమల్టేనియస్గా పార్లమెంటు సమావేశాలు. సో అప్పుడు it's time to open your mouth అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎంపీలకు ఆదేశాలు జారీ చేశారు. సో ఇప్పుడు ఎంపీలందరూ కూడా ఒక పక్కన పార్లమెంటు సమావేశాలు జరుగుతుంటే జాతీయ మీడియాలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. సో వీటన్నిటిని, ఈ డాట్స్ అన్నిటిని కనెక్ట్ చేస్తుంటే మీకు ఏమనిపిస్తూ ఉంది? ఖచ్చితంగా కర్మ కాదంటారా? వీళ్ళు లేకపోతే ఎంతమంది ఉసురు పోసుకున్నారండి. కర్మ అంటే ఎలా ఉంటుందండి, ఇలాగే ఉంటుంది. ఆ టైమింగు సరే ప్రభుత్వంలోని అధికారులు కావాలని ఆ సమయాన్ని చూసి అరెస్ట్ చేశారని అనుకుంటారా, లేదా భగవత్ సంకల్పమా, అది ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ అంటే దేవుడిని నమ్మేవాళ్ళేమో కర్మ అంటారు, లేదు పాపం పండిందని చెప్పేసి అంటారు, లేదు ఇంకా కొంతమంది అయితే టైం బ్యాడ్ అంటారు. ఇక ఇలా అనేక రకాలుగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వెలుబుచ్చుతారు. అయితే ఇక్కడ మిథున్ రెడ్డికి సంబంధించిన అంశంలో ఖచ్చితంగా ఇది కర్మ అనుభవించక తప్పదు అని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ మాస్టర్ మైండ్గా వ్యవహరించింది ఎవరు అంటే ఈ మిథున్ రెడ్డి అని చెప్పేసి సిట్ అధికారులు చెప్పారు. సో ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేయాలి అని చెప్పేసి ఆ పక్కా ప్లానింగ్ ప్రకారంగా జరిగింది. సో ఆ మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డిదే అని చెప్పేసి ఇక్కడ ఎవిడెన్స్లన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఇలా ప్రతి ఒక్క అంశం కూడా వీళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పార్లమెంటరీ సమావేశం మీరు కనుక గమనించినట్లయితే వైసీపీ ఎంపీలు, సరే ఎమ్మెల్యేల గురించి వాళ్ళ గురించి ప్రస్తావన వచ్చిన మంత్రుల గురించి మాట్లాడుకుందాం, ప్రధానంగా ఎంపీలు ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నారుగా ఏ విధంగా ఉంటారు వైసీపీ ఎంపీలు అనేది పార్లమెంట్లో. అదేనండి, గత ప్రభుత్వ హయాంలో గోరంట్ల మాధవ్ మామూలుగానే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ న్యూస్ చేశాడు ఆయన. ఒక ఎంపీ ఏమి చేయకూడదో, ఒక మనిషి ఏమి చూపించకూడదో అవన్నీ కూడా ఏకంగా వీడియో రకంగా మనోడు బయట పెట్టేశాడు. తర్వాత దాన్ని ఏదో మార్ఫింగ్ గీర్ఫింగ్ అని చెప్పి చెబుతూ ఉంటారులే, సర్లే ఎంత చెప్పినా ఆ కలిబులి మాటలో అంత పిచ్చోళ్ళు ఏం లేరు కదా ప్రజలు. ఇంకా నయం అప్పుడు ఇంకా ఏఐ గురించి పెద్దగా నలగల జనాలు, లేకపోతే అది కూడా ఏఐ అని చెప్పి చెప్పేవాళ్ళేమో. సో ఆ విధంగా అక్కడ అది ఒక పెద్ద సెన్సేషన్. అంటే మన దేశ పరువు ఒక పార్లమెంటరీ తాకట్టు పెట్టాడా లేకపోతే దిగజార్చాడా, ఏం చేశాడని అనుకోరా ఆ వీడియో చూసిన తర్వాత? అది పోతే అది ఒక తరహా. ఇప్పుడు ఇది చూస్తే స్కాములు, ఏం స్కాములు? లిక్కర్ స్కాములు. పోనీ ఇసుకో గ్రావెలో మైన్సో ఇంకోటో ఇంకోటి అయితే పోనీ ఏదో న్యాచురల్ రిసోర్సెస్ తవ్వేసుకున్నాడు వెళ్ళిపోయాడు అనుకుంటారు. ఇక్కడ లిక్కర్ అంటే ఏంటి? ప్రజల ప్రాణాలతో చెలగాటం కదా అది. ఆ యొక్క ఏంటది నాసి రకం మద్యము, దాని ద్వారా మరలా డబ్బులు సమకూర్చుకోవడం, వెనకేసుకోవడం, మరలా నాకేం తెలీదు నాకే పాపమే తెలియదు అని చెప్పి చెప్పడం. సో ఇలా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఈ నేపథ్యంలోనే ఇది కర్మనే ఖచ్చితంగా. అందు గురించి ఇక్కడ పార్లమెంటరీ సమావేశాలు, ఇక్కడ ఎంపీ అరెస్ట్ కావడం, అట్ the same time అక్కడ ఎవిడెన్స్లన్నీ కూడా ఎస్టాబ్లిష్ కావడం. సో ఇప్పుడు దాన్ని జాతీయ స్థాయిలో ఖచ్చితంగా ఎండగడతారు, దాంట్లో మొహమాటం లేదు. సో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా గట్టిగా మాట్లాడండి, తెలుస్తుంది, ప్రజలకు తెలియజేయాలి అనేది వాళ్ళ యొక్క ఇంటెన్షన్ అక్కడ. సో ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కదా, అది వేరే వేరే అయితే పోనీ పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ అంటే కక్షపూరితంగా అనుకోవచ్చు, పోనీ వాళ్ళు చేసింది రైట్ అని వాళ్ళు భావిస్తే. కానీ ఇక్కడ అది కాదు కదా, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవి జరిగింది. సో దీన్ని ఎవరు సపోర్ట్ చేసుకున్నారు, దీన్ని కూడా సపోర్ట్ చేసుకున్నారు అంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే మిథున్ రెడ్డికి టైం బాగాలేదా, టోటల్గా వైసీపీకే టైం బాగోలేదా, మొత్తం మీద ఈ టైమింగ్ అనేది మాత్రం బాగా సెట్ అయింది. ఎందుకంటే ఆయన అరెస్ట్ కాబడతాం, ఓ ప్రక్కన విచారణ చేయాలంటాం, అదే సమయంలో ఆయన జైలుకు తరలించడం, ఇక్కడే పార్లమెంటరీ సమావేశాలు ప్రారంభం కావడం, రేపు ఆ ఎంపీలందరూ కూడా నేషనల్ మీడియాలో గట్టిగా ఎండగడితే ఇక ఆ వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.